పత్తి కొనుగోలుకు వేలాయే. ఎక్కడంటే ఇది ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో అయితే పత్తి కొనుగోలుకు అధికారం సిద్ధమయ్యారు. సో ఆదిలాబాద్ వ్యవసాయం న్యూస్ టుడే. జిల్లా అధికార యంత్రాంగం పత్తి కొనుగోలుకు సమయం వస్తుంది. ఈ నెల 21 నుంచి కొనుగోలు చేపట్టేలా అవసరమైన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే సీసీఐ మార్కెటింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో అధికారులు ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. Hi friends, welcome back to our channel BNH agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఆదిలాబాద్ జిల్లాలో అయితే పత్తి కొనుగోలుకు అధికారులు సిద్ధమయ్యారు. సో మంచి విషయమే. పత్తి అదిగా మన సీసీఐ పత్తి కొంటేనే పత్తి రైతులకు లాభం ఉంటుంది. ఎందుకంటే బయట ధరలు చాలా తక్కువ రేటుకే పత్తి కొనుగోలు చేయడం వల్ల పత్తి రైతులు చాలా లాస్ అవుతుంది. సో వీడియో చూసే ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Ginning వ్యాపారులు సీసీఐ మధ్య నిబంధనలపై ఒప్పందం కుదరడంతో సంక్షోభం తొలగిపోయింది. ఉమ్మడి జిల్లాలో ఈ సీజన్ 10 లక్షల ఎకరాలు పైగా పత్తి సాగైంది. అధికారుల లెక్కల మేరకు 84.8 లక్షల క్వింటాల పత్తి దిగుబడి వచ్చే వీలుంది. జిన్నింగ్ టెండర్ల విషయంలో వ్యాపారులు సీసీఐ మధ్య నెలకొన్న వివాదాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించింది. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్రాలు లిస్టు చూద్దాం. ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరతో పత్తి కొనుగోలు చేసేందుకు సీసీఐ 27 కేంద్రాలు ఏర్పాటు చేయనుంది. ఆదిలాబాద్ మార్కెట్ పరిధిలో 2 కేంద్రాలు ఉన్నాయి. ఇచ్చోడ ఒకటి, గుడిహత్నూర్ మరియు ఇంద్రవెల్లి, నార్నూర్, బేలా, బోత్, పోచేర, నేరడిగొండ, సోనలలో పత్తి కొనుగోలు జరగనున్నాయి. కుమరంభీం జిల్లాలో గతేడాది 5 కేంద్రాలు ఉండగా ఈ ఏడాది అదనంగా 3 ఏర్పాట్లు చేయడంతో కేంద్రాల సంఖ్య 8కి చేరింది. రెబ్బెనలో కొండపల్లి, వాంకిడి, ఆసిఫాబాద్లో 2 కేంద్రాలు, జైనూర్, కాగజ్ నగర్, సిరిపుట్టి, కౌటలలో కేంద్రాలు ఏర్పాటు కానున్నాయి. మంచిర్యాల జిల్లాలోని లక్షిత్పేట, చెన్నూరు, తాండూరు, కన్నెపల్లిలో మరియు నిర్మల్ జిల్లాలో భైంసా, నిర్మల్, సారంగపూర్, కుబీర్లలో కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల నుంచి పత్తి కొనుగోలు చేయనున్నారు సీసీఐ వాళ్ళు. ఆన్లైన్లోనే తాక్పట్టీలు. ప్రభుత్వం ఏడాది ఆన్లైన్లోనే ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. రైతుల పేర్లు మార్కెట్ సంఘంలో లేకుంటే సదరు మండల వ్యవసాయ అధికారులు నేరుగా ఆన్లైన్లోనే నమోదు చేయాలని అవకాశం ఇస్తున్నారు. స్లాట్ బుకింగ్పై అయోమయం. సీసీఐ కొత్తగా కపాస్ కిసాన్ యాప్ ప్రవేశపెట్టింది. రైతులు ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నంబర్తో పేరు మరియు ఊరు, భూమి సర్వే నంబర్, ఎన్ని ఎకరాలు సాగు చేశారనే వివరాలను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. తర్వాత స్లాట్ బుక్ చేసుకోవాలి. దీనిపై సరైన ప్రచారం, అవగాహన లేకపోవడంతో 20% మంది పత్తి రైతులు కూడా యాప్లో నమోదు చేసుకోలేదు.
పత్తి కొనుగోలులో ఎదురయ్యే సమస్యలు, ఫిర్యాదులకు పరిష్కారం కోసం టోల్ ఫ్రీ నంబర్ అయితే ఇచ్చారు, 1800599 మరియు 5779. వాట్సాప్ హెల్ప్ లైన్ నంబర్కు కావాలంటే 8897281111 ఏర్పాటు చేశారు. మీదైనా సందేశం ఉన్న ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి అండ్ టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయండి రైతులు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.